పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. కొమరాడ మండలం పాలెం గ్రామంలో 7 ఏనుగులు ఉన్న గుంపు సంచారంతో ప్రజలంతా హడలెత్తిపోతున్నారు. పామాయిల్, కర్బూజా పంట పొలాలను ఏనుగుల గుంపు నాశనం చేసింది. చదలవాడ సత్యనారాయణ అనే రైతుకు చెందిన పామాయిల్ తోటలో మొక్కలను నాశనం చేశాయి. అధికారులు తక్షణమే స్పందించి నష్టపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. అటవీ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఏనుగుల గుంపును అడవిలోకి మళ్లించేందుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
నా పేరు సహీద్ సత్యనారాయణ సార్. కొమరాడ మండలం పాలెం గ్రామం. ఓ 10 ఎకరాల పామాయిలు, అందులో కర్బూజా వేసాం సార్. నానా కష్టపడి మా శ్రమ అంతా దాంట్లో పోసి చంటి పిల్లల్ని పెంచినట్టు పామాయిలు పెంచాం. రాత్రి ఏనుగులు సుమారు 7 ఏనుగులు సార్ ప్రవేశించి మా కళ్ళెదుటే మేము చూస్తుండగా, నిశ్చేష్టులు అయి చూస్తుండగా ఏం చేయలేము. ఆ ఏనుగుల్ని మొత్తం నాశనం చేసి ఈ పామాయిల్ మొక్కల్ని మొదలతో సహా లాగేసి తినేసేసి సార్.